వాక్యం ద్వారా ఉండేటువంటి బహుళ అర్థాలు, అవి స్ఫురింపజేసే పరోక్ష అర్థాలు అనేక ఉంటాయి. అతను ఉపయోగించే పదజాలంలో, ముఖ్యంగా వాక్య నిర్మాణంలో అనేక అర్థాలు స్ఫురింపజేస్తాడు. అంటే యుద్ధం అనివార్యతను గుర్తించినటువంటి వ్యక్తి, కానీ శాంతికే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి, అది ధర్మమని అందరూ గుర్తించాలని ఆశిస్తున్నటువంటి వ్యక్తి. ఇవన్నీ తన నేరుగా ఈ మాటలు చెప్పకుండా ప్రవర్తన ద్వారా, సంభాషణ ద్వారా అందరూ గ్రహించేటట్టుగా చేయడం అతని లక్ష్యం. నేరుగా ఇది మన లక్ష్యం అని అందరికీ చెప్పట్ల. తను పగ కోరుకోవట్లేదు. అడంగునే పగంబగ వగగొన్న మార్కగా పలకగా ఉండగా వచ్చునే. ఓకే, పగయగలిగినేని పామున ఇంటిలో ఉండినట్లు కాక ఊరడిల్లు ఎట్లు సాధ్యం అని ఇలా మాట్లాడుతున్నాడు. ఇలా మాట్లాడుతున్న క్రమంలో అతను ఏమాత్రం పగ, రాగ, ద్వేషాలు లేని స్థితప్రజ్ఞుడుగా ఉంటున్నాడు అని అర్థం. అలా ఉండడంలో అతను ధర్మనీతి వర్తనుడు అని అర్థం. అలా ఎవరు గమనించాలి? విదురాది సజ్జనులు బుద్ధిరా నిశితంబుకు తోడి మేల్పున పరుసంధనమున ఆడుమి అంటున్నాడు. వాళ్ళందరూ గుర్తించేటట్టుగా, మనలో ధర్మం ఉందని వాళ్ళు అంగీకరించేటట్టుగా చాలా మెత్తగా, అవసరమైతే కొంత కఠిన భాష్యంతో పలుకు, మాట్లాడు అని అడుగుతున్నాడు.